ఫారెవర్ మిస్ యూనివర్స్ ఇండియా 2025గా విజేతగా మెడికవర్ డాక్టర్ సృజనాదేవి నిలిచారు. జైపూర్లోని జెడ్ స్టూడియోస్లో ఇటీవలే మిస్ యూనివర్స్ ఇండియా 2025 గ్రాండ్ ఫినాలే నిర్వహించారు. దేశవ్యాప్తంగా 10,000 మంది పోటీదారుల నుంచి 100 మంది ఫైనల్కి ఎంపికయ్యారు. పలు దశల పోటీల అనంతరం ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వం, మేధస్సు, సామాజిక అవగాహనలో అత్యుత్తమ ప్రతిభ చూపిన సృజనాదేవిని విజేతగా ప్రకటించారు. అయితే ఈ జాతీయ స్థాయి పోటీలకు సీఈఓ రాజేష్ అగ్రవాల్, డైరెక్టర్ జియా జహాన్ సమర్థ నాయకత్వం వహించారు. వైద్య వృత్తిలో కొనసాగుతున్న డాక్టర్ సృజనాదేవి విజయం యువతకు, ముఖ్యంగా మహిళలకు గొప్ప ప్రేరణగా నిలుస్తుందన్నారు.
అందరికీ నమస్తే అండి. వైజాగ్ ప్రజలు, మన ఇండియాకి కూడా నేను నమస్కరిస్తున్నాను. పాప ఇలాగ ఇదైనందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. అందరి పిల్లల్ని కూడా, ఆడపిల్లల్ని మంచిగా ఇచ్చేయాలి అని నా ఆశ. పాప డాక్టర్గా మీ మిస్ ఇండియాగా కూడా మంచిగా అన్ని సేవలు అందించాలని నా ఆశ. మీ అందరూ బ్లెస్ చేయండి.